ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక. ఎనిమిది వందల తొంభై రెండో నామం వైష్ణవి. విష్ణు సంబంధమైన స్త్రీ రూపం అంటే మోహిని రూపము. విష్ణు శక్తి అయిన లక్ష్మీ స్వరూపురాలు. విష్ణువు సంబంధమైన స్థితి స్వరూపముగా కూడా శ్రీమాత అని ఈ నామ భావము. జగత్ సంహారంలో వైష్ణవి శక్తియు పరదేవతయే అని ఈ నామ అర్థం. ఈ నామ వా వాక్యంలో అసామాన్యమైన వైష్ణవి దేవతా మంత్రము ఉపదేశింపబడినది. ఈ మంత్ర పునశ్చరణ చేస్తూ ఉత్తరేణి సమిధలతో ఈ హోమం చేస్తే మంత్రం సిద్ధిస్తుంది. ఈ మంత్రం జప హోమాదుల వలన సర్వదుష్ట శక్తులను నివారింపజేసి సుఖ సమృద్ధులు కలుగజేస్తుంది. విష్ణు రూపిణి, విష్ణువు లక్షణములను రూపముగా కలిగినది. విష్ణువు యొక్క లక్షణములు అంటే సర్వవ్యాపకత్వము, పోషకకారకత్వము. శివునికి మోహిని రూపంలో భార్య అవడం, శివుని అర్చించటం, ఈ నాలుగు లక్షణములు విష్ణువు రూపంగా కలిగినది. కాబట్టి పరమేశ్వరి విష్ణు రూపిణి అనవచ్చును. పరమేశ్వరిని భోగ రూపమున భవానీగాను, యుద్ధరంగంలో దుర్గాదేవిగాను, కోపంలో కాళికాదేవిగాను, పురుష రూపంలో విష్ణు రూపిణిగాను ఉంటుందని ఈ నామానికి అర్థం. అయోనిహి ఉత్పత్తి స్థానము లేనిది. భౌతికంగా వ్యక్త రూపంలో ఉండటానికి ఉత్పత్తి స్థానం ఒకటి ఉండాలి. దానినే యోని అంటారు. ఉత్పత్తి స్థానం లేకుండా ఏదీ ప్రపంచంలో ఉండదు. మనుషులకు తల్లిదండ్రులే జన్మ కారణం. మాతృగర్భమే ఉత్పత్తి స్థానం. పరబ్రహ్మమైన పరమేశ్వరి జన్మించినది కాదు. బ్రహ్మమే రూపుదిద్దుకొని ఏర్పడిన మూర్తి పరమేశ్వరి. ఒకరి వలన జన్మించినది కాదు. కాన అయోనిజ అయిన ఆమె అయోని ఈ సర్వ జగత్తు ఉత్పత్తి స్థానం పరమేశ్వరి అయినది. కానీ ఇక శ్రీమాతకు వేరే ఉత్పత్తి స్థానం లేదు. కనుక ఆమెను అయోనిహి అన్నారు.
యోని నిలయ ఉత్పత్తి స్థానమునకు నిలయమైనది. ఈ సమస్త విశ్వము శ్రీమాత నుండే వ్యక్తమైనది. తనకు వేరే ఉత్పత్తి స్థానం లేదుగాన తానే అన్నింటికీ ఉత్పత్తి స్థానము. శ్రీచక్రంలోని కేంద్రం వద్ద శివశక్త్యైక రూపిణిగా బిందు రూపంలో ఉండే పరమేశ్వరియే ఈ యోని నిలయ. బ్రహ్మకు జగత్తునకు శ్రీమాతే. యోగి స్థానం సర్వ సృష్టికి మూలమైన స్థితి గనుక ఆమె యోని నిలయ అనబడింది. కూటస్థ చెక్కు చెదరకుండా ఒకే విధముగా ఉండునది. ప్రతి వ్యక్తి చేసే వారి పనిని గమనిస్తూ వారితో ఏమీ సంబంధం లేకుండా ఆ పనులన్నీ సాక్షి మాత్రంగా గమనిస్తూ నిర్వికారంగా ఉంటూ ఆ వ్యక్తి దేహి దేహం చాలించినా తాను మాత్రం చెక్కు చెదరకుండా అతని అంతరంగంలోని ఆత్మగా ఉన్న పరమేశ్వరిని కూటస్థ అంటారు. అలా ఉండటం మనకు చిత్రంగా అనిపించినా అది ఒక మాయ క్రింద పరిగణిస్తారు. ఈ మాయా లక్షణంలో ఉండే శ్రీమాతను కూటస్థ అనవచ్చు. పంచదశాక్షరీ మంత్రం మూడు కూటములుగా ఉంటుంది కాబట్టి శ్రీమాత కూటస్థ అయినది. శ్రీమాత్రే నమః.